ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ముంబై ఇండియన్స్కు ఒక పీడకల లాంటిదని చెప్పవచ్చు. ఆ సీజన్లో ముంబై కేవలం నాలుగంటే నాలుగు మ్యాచ్లు మాత్రమే గెలిచి పది మ్యాచ్లు ఓడిపోయింది. పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. అదే సీజన్లో రోహిత్ శర్మ ప్లేస్లో హార్ధిక్ పాండ్యా కెప్టెన్ అవ్వడం, ముంబై ఫ్యాన్స్తో పాటు రోహిత్ ఫ్యాన్స్ కూడా పాండ్యాను దారుణంగా ట్రోల్ చేశారు. అసలు లాస్ట్ సీజన్లో ముంబై జట్టు ఒక దారుణ పరిస్థితిని ఎదుర్కొంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయం తర్వాత పాండ్యాపై అభిమానులకు కోపం పూర్తిగా తగ్గిపోయింది. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా అతన్ని ముంబై అభిమానులు యాక్సెప్ట్ చేశారు. రోహిత్ కెప్టెన్ కాదు అనే విషయాన్ని మెల్లమెల్లగా జీర్ణించుకుంటున్నారు. సో ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ కూల్గా బరిలోకి దిగనుంది. లాస్ట్ సీజన్లో ఎదురైన ఓటములకు ఈసారి బదులు తీర్చుకోవాలని కసితో బరిలోకి దిగనుంది. మరి ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఎదురైన ఘోర ఓటములకు ఈ ఐపీఎల్ సీజన్లో బదులు తీర్చుకునేంత స్ట్రాంగ్గా ముంబై ఇండియన్స్ ఉందా? ఆ జట్టు బలం ఏంటి, బలహీనతలేంటి, జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతోంది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐపీఎల్ మెగా వేలానికి ముందు ముంబై ఇండియన్స్ భారీ భారీ ధరలు చెల్లించి తమ స్టార్ గ్రూప్ మొత్తాన్ని రీటైన్ చేసుకున్న విషయం తెలిసిందే. రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, తిలక్ వర్మలను వారితోనే అంటిపెట్టుకున్నారు. సో వాళ్ళ టీం, సోల్ టీం ఏదైతే ఉందో వారితోనే ఉండిపోయింది. రోహిత్ శర్మ బయటికి వచ్చేస్తాడనే ప్రచారం జరిగినా అతన్ని ఎలాగోలా బుజ్జగించేసింది ముంబై యాజమాన్యం. సో ఓవరాల్గా ముంబై టీం చూసుకుంటే బ్యాటింగే వారి బలంగా కనిపిస్తోంది. రోహిత్ శర్మతో కలిసి సౌత్ ఆఫ్రికా కొత్త కుర్రాడు ర్యాన్ రికల్టన్ ఓపెనింగ్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. వీరి తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, will jacks, Hardik Pandya, Naman Dhir ఇలా స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ కనిపిస్తోంది. రోహిత్, సూర్య, తిలక్ ఈ ముగ్గురిలో ఏ ఒక్కరు నిల్చున్నా భారీ స్కోర్ ఖాయం. ముఖ్యంగా పవర్ ప్లేలో రోహిత్ శర్మ అటాకింగ్ గేమ్ ముంబైకి చాలా ప్లస్ అవుతుంది. ఒకవేళ రోహిత్ క్లిక్ అయి పవర్ ప్లేలో వీలైనన్ని ఎక్కువ రన్స్ చేస్తే తర్వాత ముంబైకి ఉన్న లాంగ్ బ్యాటింగ్ లైనప్పై ఎలాంటి ఒత్తిడి ఉండదు. సో వచ్చిన వాళ్ళు వచ్చినట్లే బ్యాట్ను ఊపేయచ్చు. కనెక్ట్ అయ్యిందా మ్యాచ్ ముంబై చేతుల్లోకి వచ్చేసినట్లే. ముంబై ఇండియన్స్ బౌలింగ్ విషయానికి వస్తే జస్ప్రీత్ బుమ్రా ఒక్కడిని చూస్తేనే ప్రత్యర్థి జట్లు గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అలాంటిది బుమ్రాకు జోడీగా ట్రెంట్ బౌల్ట్ కూడా ఈసారి ముంబై తరపున బరిలోకి దిగనున్నాడు. బుమ్రా బౌల్ట్ జోడీ ఖచ్చితంగా ముంబైకి మ్యాచ్లు గెలిపించే జోడీ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. వీరితో పాటు వికెట్ టేకింగ్ ఎబిలిటీ పుష్కలంగా ఉన్న కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఉండనే ఉన్నాడు. అలాగే కరణ్ శర్మ, దీపక్ చాహర్ కూడా ముంబై టీంలో ఉన్నారు. ఆల్రౌండర్లలో మిచెల్ శాంట్నర్ ముంబైకి చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే will jacks కూడా బౌలింగ్ చేయగలడు. సో ముంబైకి మంచి బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి.
ముంబై ఇండియన్స్లో కనిపిస్తున్న మైనస్ల విషయానికి వస్తే బ్యాటింగ్ స్ట్రాంగ్గా కనిపిస్తున్న రోహిత్ శర్మ సరైన ఫామ్లో లేకపోవడం ఖచ్చితంగా వారిని కలవరపెట్టే అంశం. రోహిత్ త్వరగా అవుట్ అయిపోతే తర్వాత వచ్చే ప్లేయర్లపై ఒత్తిడి పెరుగుతుంది. ఇక హార్దిక్ పాండ్యాపై తొలి మ్యాచ్ నిషేధం, జస్ప్రీత్ బుమ్రా ఆరంభంలో కొన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండకపోవడం కూడా ముంబై ఇండియన్స్కి నష్టం చేసే అవకాశం ఉంది. అయినా ముంబై తొలి రెండు మ్యాచ్లు ఓడిపోతే వాళ్ళకు కలిసి వస్తుందని ఫ్యాన్స్ అనుకోవచ్చు, వారి నమ్మకాలు వాళ్ళవి. కానీ పేపర్పై ముంబై ఇండియన్స్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నా ఫీల్డ్లో కూడా అంతే ఇంపాక్ట్ చూపిస్తారా అనే డౌట్ చాలామందిలో ఉంది. అది తెలియాలంటే మ్యాచ్లు మొదలయ్యేదాకా ఆగాల్సిందే. ముంబై పిచ్ గురించి కొత్తగా చెప్పుకోవాల్సిందేం లేదు. రోహిత్, సూర్య అక్కడే పుట్టి పెరిగారు కాబట్టి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ముంబై ఇండియన్స్కు ఉన్నంతగా మరే టీంకు ఉండకపోవచ్చు. ఇక చివరిగా Mumbai Indians best playing eleven ఎలా ఉండబోతుందని విషయాన్ని చూస్తే Rohit Sharma, Ryan Rickelton, Tilak Varma, Suryakumar Yadav, Hardik Pandya, Naman Dhir, Will Jacks, Mitchell Santner, Deepak Chahar, Jasprit Bumrah, Trent బౌల్ట్లు playing ఎలెవెన్లో ఉండే ఛాన్స్ ఉంది. ఆరంభ మ్యాచ్ల్లో మార్పులుండొచ్చు.